ఉపాధ్యాయురాలుగా పనిచేసి నేను పదవీ విరమణ పొంది దాదాపు 15 సంవత్సరాలు 2008లో నేను పదవీ విరమణ చేశాను. అప్పటి నుండి రకరకాలుగా ప్రభుత్వాలు ఆనాడు ఇవ్వాల్సిన పిఆర్సీ ఇవ్వక మేము నష్టపోయాం. 2008లో ఇవ్వాల్సిన పిఆర్సీని 2010లో ఇచ్చారు చంద్రశేఖరరావు. దాంతో నేను పిఆర్సీలో నేను చాలా నష్టపోయాను. అట్లా మొత్తం ప్రభుత్వాలు మొదటి నుంచి కూడా రకరకాలుగా ఉద్యోగులకి ప్రజలకి ఇచ్చే హామీల్ని అమలు చేయటం లేదు. మేము కూడా ప్రజల్లో భాగము, వాగ్దానాలు కాదు, ఆచరణలో చూపించండి. ఇది మేము అడుగుతున్నాం. కేంద్ర ప్రభుత్వమైనా, రాష్ట్ర ప్రభుత్వమైనా, కాంగ్రెస్ అయినా, టీఆర్ఎస్ అయినా, నాయకత్వం ఏదేమైనా మేము ప్రజాసేవ చేస్తున్నాము అంటున్నారు. ప్రజాసేవ చేసేవాళ్ళు జీతాలు అవసరం లేదు. కానీ మీకు మీరు అసెంబ్లీలో మీ మంది బలంతో మీ పెంచుకున్నారు. తెలంగాణలో ఎక్కడా లేనంతగా ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులకు జీతం ఏ దేశంలో ఎక్కడా లేనంతగా పెంచుకున్నారు. అంటే మీది బలం కాబట్టి, మీ వాయిస్ ఉంది కాబట్టి, మీ శక్తి ఉంది కాబట్టి పెంచుకున్నారు. బలహీనలు మేమా? ఓటేసిన వాళ్ళు బలహీనలా? ఇది సరైనది కాదు. ఇది ఎప్పుడైనా సరే ప్రభుత్వాలకు గుణపాఠం కావాలనేది మేము ఆలోచిస్తున్నాం. ఆ వైపు మేము చర్యలు కూడా తీసుకుంటున్నాం. ఇది ప్రజలను రకరకాలుగా మోసాలతోనూ ఆ రోజు గడిస్తే చాలని బ్రతుకుతున్నటువంటి ప్రజలు అనేక మంది ఉన్నారు. కాబట్టి రకరకాల వాగ్దానాలకు మోసపోయి వాళ్ళు ఆ రోజు బ్రతుకు గడవటం కోసం ఆలోచించే వాళ్ళు కొంత నష్టపోతున్నారేమో, కానీ ఆ నష్టం నుంచి ఇది చేయటాన్ని చూస్తాం. ఇప్పుడు ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు కాంగ్రెస్ భక్తులుగా ప్రచారంలో తిరిగినప్పుడు అప్పులు రాష్ట్రం సంపన్న రాష్ట్రం అని చెప్పి అధిక మిగులు రాష్ట్రం అని చెప్పి అప్పులు కుప్ప చేశారు అని చెప్పి ఆయనే విమర్శించాడు. అట్లా విమర్శించిన వ్యక్తి అనేక వాగ్దానాలు చేశాడు. రాగానే పిఆర్సీ ఇస్తా అన్నాడు, డిఏ ఇస్తా అన్నాడు. ఇంకొకళ్ళు విమర్శించడానికి పనికొచ్చింది నీకు అవకాశం, కానీ నువ్వు అమలు చేయడానికి ఎందుకు పనికి రావట్లేదు? ఎందుకు చేయలేకపోతున్నావు నువ్వు అమలు? ఇది మా ప్రశ్న. ఇంకొకళ్ళు విమర్శించావే, అప్పుడు అంత తేలిక విమర్శించావు, మరి అమలుకి ఎందుకు ఆలోచిస్తావు, వెనకడుగేస్తున్నావు? అక్టోబర్ 12న మేము అంత పెద్ద ఎత్తున ధర్నా చేయాలంటే వచ్చి కాళ్ళబేరానికి వచ్చావు. నీ ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది, ప్రజలు వ్యతిరేకులుగా మారుతారు, మేము ఉద్యోగులు బయటకు వస్తే ప్రజలు కూడా మారుతారని నువ్వు కాళ్ళబేరానికి వచ్చావు. మరి వాళ్ళకు కూడా నువ్వు చేయవా? ఇప్పుడు కూడా చేయవా? ఇది సరైనది కాదు అని ముఖ్యమంత్రికి కూడా మేము హెచ్చరించదలుచుకున్నాం. ఇది ఎప్పటికీ కూడా రాజకీయ నాయకులు ఇటువంటి వాగ్దానాలు చేసి శాశ్వతంగా ఉండలేరు అధికారంలో.
ఇది మా చెప్పదలుచుకున్న అంశం. చంద్రశేఖరరావు గారు అందరికీ ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి వయసు పెంచారు. అప్పుడే మేము వ్యతిరేకించాం. మన బిడ్డలు నిరుద్యోగులుగా ఉన్నారు, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా చేసే కుట్ర జరుగుతుంది, ఈ కుట్రను వ్యతిరేకించండి అంటే చాలా మంది మా పెరుగుతుంది కదా, మేము ఇంకొక 2 సంవత్సరాలు వేతనం పొందుతాం కదా అనుకున్నారు. కానీ రాబోయే శాశ్వత నష్టాన్ని వాళ్ళు గుర్తించలేదు. అటువంటి నష్టాన్ని గుర్తించాల్సిన అవసరాలు ఇప్పటికీ ఉన్నాయి. కాబట్టి ఇది చేస్తున్నట్టు. అట్లాగే కేంద్ర ప్రభుత్వం 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానని 2014లో ఇంప్లిమెంట్ చేశారు, చెప్పారు. 15 లక్షలు వేస్తామని చెప్పారు. ఇంతవరకు చేయలే. ఇక ఒకరికొకరు బీజేపీ కాంగ్రెస్ ఒకరికొకరు నిందించుకుంటున్నారు. నీ 6 పథకాలు 6 హామీలు ఏమై వాళ్ళు అంటున్నారు, నీ పథకాలు ఏమని 10 సంవత్సరాల నాడు ఇచ్చిన మా హామీలు ఏం చేశావు? ఒకరికొకరు నిందించుకోవడం కాదు, ప్రజల ముందు దోషులుగా మీరు నిలబడే స్థితి రాకుండా చూసుకోండి, ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని చెప్పి అంటున్నాం. నిరుద్యోగులు రోడ్డు ఎక్కకుండా చూడండి, వాళ్ళకు ఉద్యోగాలు ఇవాళ కూడా ప్రభుత్వం 61 నుంచి 62 చేయాలని ఆలోచిస్తుంది. ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన కేబినెట్లో కనుక జరిగితే తిరగబడతారు జనం, యువతలు తిరగబడుతుంది. ఏ ఉస్మానియా యూనివర్సిటీ ఆందోళన కారణమైందో ఆ ఉస్మానియా యూనివర్సిటీనే నీకు వ్యతిరేకంగా మారే స్థితికి తెచ్చుకోవద్దని చెప్పి ఆ పాలక వర్గాన్ని మేము హెచ్చరించదలుచుకున్నాం. నువ్వు ముందు యువతను బ్రతకనివ్వండి ఒకటి. రెండో అంశం, ఉన్నటువంటి సౌకర్యాలను లాగేసుకుంటున్నారు. ఇంకోవైపు చట్టాలు చేస్తారు. ఏంటంటే బిడ్డలు చూడకపోతే వాళ్ళని జైలుకు పంపిస్తాం. మరి ప్రభుత్వం ఉన్న వృద్ధులకు ఉన్న హక్కుల్ని తీసేస్తే, అంటే రాయితీలు ఇదివరకు ప్రభుత్వాలు ఇచ్చిన రాయితీలు, రైల్వే రాయితీలు, బస్సు రాయితీలు ఇచ్చినప్పుడు వాటిని తీసేస్తే ఎవరు ముద్దాయి? ఎవరు ముద్దాయి చేయాలి? కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీనా? ఎవరిని ముద్దాయి చేయాలి? ఎవరిని అరెస్ట్ చేయాలి? ఇక్కడ మాకున్న లేకపోతే చాలా మంది వృద్ధులు సగం టికెట్తో వెళ్ళినటువంటి ఆడవాళ్ళు ఉన్నారు. అట్లాంటిది ఇప్పుడు పోగొట్టుకున్నారు. అందుకని నువ్వు రాయితీలు తీసేసి, ప్రజలకు తీసేసి గద్దలను కొట్టి రాబందులు కేకు, కాకులను కొట్టి రాబందులు కేకండి, దయచేసి ప్రజల్ని బ్రతకనివ్వండి అనేది ఒకటి మేము కోరుతున్నాం. ఇంకోటి, దుర్మార్గమైనటువంటి ఆలోచన పాలకులు చేయొద్దని 50 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఉద్యమాలకు కారకులు ఎవరు అని చెప్పని తీస్తామంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు అద్వానీ గారిని జైల్లో పెట్టు, లేకపోతే మురళీ మనోహర్ రావు గారిని జైల్లో పెడితే వాటికి కారణాలేంటి? నువ్వు చేసిన ఆందోళనకు కారణాలేంటి? వాటికి కూడా కావాలి కదా కారణాలు. ఇవన్నీ కూడా కారణాలు అందరికీ వెలికి తీసి ఏ కారణంతో ఎవరు ఏ ఆందోళన చేశారో ప్రజల ముందు పెట్టండి. అంతేగాని ఆందోళన చేశారు అంటే కడుపు మండితే ఆకలి చేస్తారు. హక్కు ఉంటే హక్కు కోసం ఆందోళన చేస్తారు తప్ప హక్కు లేకుండా ఊరికే పని పాట లేకుండా ఆందోళన ఎవరు మేము చెయ్యం. ఇది ప్రభుత్వాలకు మేము హెచ్చరించదలుచుకున్నటువంటి విషయం. భవిష్యత్తులో ఆందోళన చేసి మీ ప్రభుత్వాలను కోలుకొట్టుకోకండి, ఇచ్చిన హామీలు నెరవేర్చండి. ఇదే మేము.
మేమందరము పెన్షనర్స్మి, అంటే దాదాపు 60 ఏళ్ళు దాటిన వాళ్ళమే. 60, 70, 80 ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. నిన్న ఇవాళ 2 రోజులు మహాసభలను మేము ఇక్కడ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుపుకుంటున్నాము.
మరి మా సమస్యలు చెప్పాలంటే చాలా ఉన్నాయి. పిఆర్సి సరిగా ఇవ్వడం లేదు. తర్వాత డిఏలు బాకీ ఉంది ప్రభుత్వం మాకు. మేము పెన్షనర్స్ని అంటే మాకు ఇంతకుముందు వచ్చే జీతంలో కొంత భాగం మాత్రమే వస్తుంది. ఆ వచ్చేది కూడా మాకు సరిపోవడం లేదు. 60 ఏళ్ళు దాటిన వాళ్ళు అంటే తప్పకుండా ఏదో ఒక ఆరోగ్య సమస్యలు మాకుంటాయి, మా కుటుంబంలో వాళ్ళకు ఉంటాయి. ఈహెచ్ఎస్ సౌకర్యం కూడా మాకు ప్రభుత్వం సరిగా కల్పించడం లేదు. అది కూడా తొందరలో ఆలోచించి ప్రభుత్వం మా సమస్యల్ని అర్థం చేసుకుని ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా ఆలోచించాలని మేము కోరుకుంటున్నాం.
మా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చి నిన్న నుంచి 60 ఏళ్ళు దాటిన వాళ్ళ నుంచి 85 వరకు ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నాము. కానీ ఈ ఎంత పెద్ద సమస్యలు అంటే ఇవి, వీళ్ళు ఎందుకు ఇంకా బతుకున్నారా అని ఆలోచిస్తున్నారు. పెన్షనర్స్కి పెన్షన్ సరిగా రావట్లేదు. రాష్ట్ర ప్రభుత్వంలో డిఏ లాగిపోయినాయి అంటున్నారు. మాకేమో ఈసారి 8th PRC వచ్చే దాంట్లో అసలు పెన్షన్ వీళ్ళకి ఇవ్వాలా వద్దా, దాన్ని ఏం చేస్తారో తెలీదు. రకరకాల సమస్యలు ఉన్నాయి. వీళ్ళు ఇంకా ఎందుకు బతుకున్నారని ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు. అంత చిన్న చూపుగా ఉంది మా మీద. అదొకటే కాదు, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధిస్తే అంటే సిజిహెచ్ఎస్ అనుకోండి, ఇంకేమైనా అనుకోండి, మాకు ఇవ్వాల్సిన మెడిసిన్స్ కూడా ప్రాపర్గా రావట్లేదు. అన్ని సబ్స్టిట్యూట్ మెడిసిన్స్ ఇస్తున్నారు. ఇలా అన్ని రకాల సమస్యలు అన్ని రకాల డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చి ఇక్కడ మేము 2 డేస్ నుంచి పరిష్కరించుకోవడానికి పోరాటం చేస్తున్నాము. నా రిక్వెస్ట్ ఒకటే, నా విన్నపం ఒకటే, అందరికీ ప్రజలకి కూడా డిపార్ట్మెంట్స్కి కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచించి మేము కూడా మనుషులమే. పెన్షనర్స్ అంటే 60 ఏళ్ళు దాటిన తర్వాత రిటైర్ అయితే మనుషుల్లా కనపడట్లేదా మీకు? మేము కూడా మనుషులమే, అలా మీరు కూడా ఓ రోజు రిటైర్ అవుతారు. ఈ సమస్యలు అప్పుడు మీకు అర్థమవుతాయి. కానీ అప్పటి వరకు లాభం లేదు. కొంచెం ఆలోచించి మాకు న్యాయం చేయండి ప్లీజ్. ఇదే నా రిక్వెస్ట్. Thank you.